కోనరావుపేట మండలం నాగారం గ్రామంలో వేములవాడ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చెన్నమనేని వికాస్ దీపా దంపతులు కార్యకర్తలతో కలిసి తన బూత్లో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వికాస్ మాట్లాడుతూ మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ నీతి నిజాయితీతో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నారని, అలాంటి నాయకుణ్ణి మనం గెలిపించుకోవాలి కనుక బండి సంజయ్ని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. కాంగ్రెస్ కి ఓటు వేస్తే సోనియా గాంధీ కుటుంబం బాగుంటుంది, బీఆర్ఎస్ కి ఓటు వేస్తే కేసీఆర్ కుటుంబం బాగుంటుంది, మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వేస్తే మన అందరి కుటుంబం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేసి నరేంద్ర మోదీ గారిని తిరిగి ప్రధానమంత్రిని చేయాలని కోరారు. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కరప్షన్ కాబట్టి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం చెప్పాలన్నారు. రాబోయే ఎన్నికల్లో బండి సంజయ్ కుమార్ ని గెలిపించి మరోసారి నరేంద్ర మోదీ గెలుపుకై బలోపేతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు గొట్టె రామచంద్రం, జిల్లా కార్యదర్శి గోపాడి సురేందర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒకవైపు నరేంద్ర మోడీ గారు దేశం కోసం, ధర్మం కోసం మరి ఐదు వందల సంవత్సరాల ప్రజల ఆకాంక్షల మేరకు రామ మందిరం నిర్మాణం చేస్తే, ఒకవైపు మరి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు. మరి ప్రజలు ఏ వైపు ఉంటారో ఆలోచన చేయాలి. ఒకవైపు నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే, మరోవైపు సబ్కా సర్వనాశ్ అనే విధానంగా మరి అపోజిషన్ పార్టీలు పనిచేస్తున్నాయి. మీరు గమనించాలి. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని విశ్వగురు చేయాలనుకుంటే మరి కూటమి, అపోజిషన్ కూటమి భారతదేశాన్ని విభజించు పాలించని ఆ విధానంతో కులాల ప్రాతిపదికన, ప్రాంతాల ప్రాతిపదికన విభజించాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు గమనించి వారికి సరైన గుణపాఠం నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. మరి సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అందరి అభివృద్ధి, అందరి సంక్షేమం, అందరినీ కలుపుకొని ముందుకు పోవడం అని మరి నరేంద్ర మోడీ గారి వారి నినాదం ప్రజలు గుర్తించి నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేయాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే సోనియా గాంధీ కుటుంబం బాగుంటుంది, బీఆర్ఎస్ ఓటేస్తే ఎవరు బాగుంటారు? కేసీఆర్ కుటుంబం బాగుంటుంది. కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే ఎవరు బాగుంటారు? మీ అందరి కుటుంబం బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని నేను కోరుతున్నాను. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు భరోసా అని చెప్పింది, కానీ రైతుల బతుకులు ఈరోజు భారమైనవి. ఆత్మహత్యలు కూడా వాళ్ళు చేసుకుంటారంటే మరి రైతులు ఆరు గ్యారంటీలు అని చెప్పి, రైతు భరోసా అని చెప్పి మరి రైతులకు గ్యారంటీలు రాలేదు. రైతులు నీళ్లు లేకుండా బాధపడుతున్నారు. మనం గమనించాలి, కాంగ్రెస్ అంటేనే కరప్షన్ అని ఇదివరకు మనం చూసినాము. టూ జీ కావచ్చు, భూమిలో స్కామ్ కావచ్చు, ఆకాశంలో స్కామ్ కావచ్చు, కోల్ స్కామ్ కావచ్చు, రకరకాల స్కాములు చేసుకుంటా మరి సి అంటే కాంగ్రెస్, సి అంటే కరప్షన్, కాంగ్రెస్ అంటే కమిషన్లు.
ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ అంటే కరువు వచ్చిందని రైతులు అనుకుంటున్నారు. కాబట్టి అప్రమత్తంగా ఉండి సరైన గుణపాఠం రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఆలోచించి రైతు రైతులకు వచ్చే పెట్టుబడి సాయమే కావచ్చు, పదిహేను వేలు రైతులకు కౌలు రైతులకు ఇస్తామన్నారు, ఇవ్వలే ఇస్తలేరు. రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తా అన్నారు, ఇస్తలేరు. బోనస్ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఈసారి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రైతులని ఆదుకోకపోతే రాజు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వేములవాడ నియోజకవర్గంలో ధర్నాలు దీక్షలు చేయబోతుందని మేము చెప్తున్నాము. ఇప్పుడైనా ప్రజలు అప్రమత్తంగా ఉండి దేశం కోసం, ధర్మం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి బండి సంజయ్ గారిని తిరిగి ఎంపీగా గెలిపించి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి దేశి చేసి భారతదేశాన్ని మళ్ళీ విశ్వగురుగా చేయాలని మీ అందరిపైన బాధ్యత ఉందని మిమ్మల్ని అందరికీ కోరుతున్నాను. ధన్యవాదాలు.